శేరిలింగంపల్లి నియోజకవర్గం చందానగర్ గంగారాం ముందు గల సెంట్రో మాల్ లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం. ప్రక్కనే ఉన్న ఆర్కే కన్సల్టేషన్స్ కూడా వ్యాపించిన మంటలు. మంటలార్పుతున్న అగ్నిమాపక సిబ్బంది. మంటలు అదుపు రాకపోవడంతో భయాందోళనతో పరుగులు తీస్తున్న ప్రజలు. దాదాపు 10 కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్టు సంస్థ యాజమాన్యం చెబుతుంది.
ఆర్కే మేనేజర్ మాట్లాడుతున్నాను. ఫస్ట్ సెంటర్కి చిన్నగా మంటలు అంటుకున్నాయి. అక్కడి నుంచి ఏమైందంటే ఫైర్ ఆపడానికి ట్రై చేసాం, కానీ ఆగలేదు. అక్కడి నుంచి గాలి వచ్చి మా దాని మీద బ్యానర్ పడ్డది అనమాట. బ్యానర్ పడిన తర్వాత మొత్తం మాది కూడా ఫైర్ అయిపోయింది. మొత్తం దగ్గర దగ్గర 7 నుంచి 8 కోట్ల వరకు నష్టం జరిగి ఉంటుందండి.
క్యాష్ ఏమన్నా?
క్యాష్ అయితే ఒక 10 నుంచి 15 లక్షల వరకు ఉంటుందన్న.
అంటే ఇక్కడ షాపింగ్ మాల్ ఎవరైనా ఉన్నాయా?
షాపింగ్ మాల్స్లో అయితే ఎవరూ లేరన్న. జన నష్టం అయితే ఏం జరగలేదు, ఎవరికేం దెబ్బలు గట్రా ఏం తగలలేదు. మాకు ఆస్తి నష్టం అయితే జరిగిందన్న. అదా చెప్తున్నాను కదా, 7-8 లక్షలు, 7-8 కోట్ల వరకు ఉంటుందన్న. మొత్తం పట్టు కానీ, సింథటిక్ కానీ, ఫ్యాన్సీ కానీ, హై ఫ్యాన్సీ కానీ ఆల్మోస్ట్ అంతా కూడా మొత్తం కాలిపోయింది.
క్యాష్ ఎంత ఉంది?
క్యాష్ అయితే మీకు 15 లక్షల వరకు ఉంటుందన్న.